యేసు ప్రభు లేఖనం సెలవిస్తా ఉంది. సహోదరుడా సహోదరి, పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. మనం ఏమై ఉన్నాము? పరదేశులమై ఉన్నాము ఒకటి, యాత్రికులమై ఉన్నామని ఒకటి అని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. అంటే ఈ దేశము మనది శాశ్వతమైన దేశము, శాశ్వతమైన రాజ్యము కాదు. మనం పరదేశులుగా ఈ దేశానికి ఉన్నాం. అంటే మనం ఒక ఊరికి వెళ్ళి పని చేసినప్పుడు ఆ ఊరు వాళ్ళు ఈ ఊరు ఈయనది కాదు, వేరే ఊరు నుంచి వచ్చాడు, పరదేశి నుంచి పరదేశి నుంచి వచ్చాడని చెప్తా ఉంటారు. అలాగే ఆ ప్రభు యొక్క లేఖనం అంటా ఉంది, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారని లేఖనం సెలవిస్తా ఉంది. అంటే మన నిజమైన దేశము, మనం శాశ్వతమైన మన దేశము, శాశ్వతమైన మన రాజ్యం ఎక్కడ ఉందంటే పరదేశి, పరదేశిలో మనము ఉంటాము. పరలోకము మనది నిజమైన దేశము, శాశ్వతమైన దేశము. పరదేశం అంటే పరలోకం మనది. కాబట్టి ఇక్కడికి ఎందుకు వచ్చాము మరే? పరలోక వాసులం మనము. ఎందుకంటే ఆత్మానుసారంగా మనం ఉంటే, ఆత్మానుసారంగా ఎక్కడంగా జీవిస్తామంటే యేసు ప్రభు వలన మనకు ఆత్మానుసారంగా జీవించే జీవితం ఆయన నీతి వలన, ఆయన రక్తం వలన, ఆయన శిలువ మరణం వలన మనకు కలుగుతూ ఉంది. అందుకనే మన పరదేశులము యాత్రికులమై ఉన్నామంటున్నాం. ఇక్కడ యాత్ర చేయడానికి వచ్చినాం. ఒక ఊరికి పని చేసుకోవడానికో జాబ్ చేయడానికో వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చిన రీతిగా ఈ భూమి మీద మనం పుట్టినాము. కొన్ని దినములు యాత్ర చేస్తాము. కుటుంబం అని, పిల్లలని, బంధువులని, చుట్టాలని, స్నేహితులని, అనేకమైన పరిస్థితుల వలన జీవించి యాత్ర చేసి సంతోషము, ఆనందము, దుఃఖము, ఏడుపు, నవ్వు, ఇక రకరకాలుగా ఉన్నంత కాలం ఈ భూమి మీద ఉండి మరణించక తప్పదు. ఎవరైనా మరణిస్తారు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ధనికులైనా దరిద్రులైనా, మహాత్ముడైనా రాజకీయ నాయకులైనా, పెద్ద కులమైన చిన్న కులమైన మనం పెట్టుకునేవి. కానీ ఎవరైనా ఈ లోకములో మరణించక తప్పదు, యాత్ర ముగించుకొనక తప్పదు సహోదరుడా సహోదరి. అందుకనే ఆయన లేఖనం అంటా ఉంది, యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అంటా ఉన్నాడు. అంటే యేసు ప్రభు నందున్న వారిని, యేసుక్రీస్తు నమ్ముకున్న వారికి శిక్ష ఎందుకు లేదంటే, మనకు రావాల్సిన శిక్ష అంతా కూడా యేసుక్రీస్తు calvary శిలువలో మోసినాడు. ఆయన మన కోసము ప్రాణత్యాగం చేసినాడు. అందుకనే మొదటి యోహాను ఒకటి ఏడులో యేసు రక్తము ప్రతి పాపము కడుగునని లేఖనము సెలవిస్తా ఉంది. బట్టలు మురిగిపోవాలంటే సబ్బు కావాలి, మన పాపం పోవాలంటే యేసు రక్తము కావాలి. అందుకనే యేసు రక్తము ప్రతి పాపము కడుగును అంటా ఉంది. అందుకే యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష లేదు. ఎందుకంటే మన శిక్షలన్నీ, మన పాపములన్నీ, మన దోషములన్నీ, ఆ నీచ కార్యాలన్నీ కూడా యేసుక్రీస్తు సిలువలో మోసినాడు. మనకు రావాల్సిన శిక్ష అంతా ఆయన మీద వేసుకొని ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుండే మృత్యుంజయుడై లేచినాడు. మళ్ళా తిరిగి రానైన ప్రభు ఉన్నాడు. కాబట్టి ప్రభునందును విశ్వాసం ఉంచితే ప్రాణముండంగానే ఇక్కడ బ్రతుకు.
ఉండగానే ప్రభునందు విశ్వాసం ఉంచితే, నువ్వు ప్రభుని నమ్ముకుంటే ఏ శిక్ష కూడా నీ మీదికి రాదు. నీ మీదికి ఎందుకు శిక్ష రాదంటే యేసు ప్రభు నీ శిక్షలన్నీ మోశాడు, నీ పాపాలన్నీ మోశాడు. ఆ నరకము తప్పించుటకు ఆయన శిలువలో మరణించి తన శరీరములో రక్తము లేకుండా కార్చినాడు. మానవుడు చేసిన పాపములు కాళ్ళతో పాపమునకు వెళ్ళినందుకు ముళ్ళ మేకలు కొట్టబడ్డాయి. తలతో ఆలోచన చెడు తలంపులు చేసినందుకు ముళ్ళ కిరీటము, చేతులతో పాపము చేసినందుకు మేకులు, దేహముతో చేసినందుకు కొరడ దెబ్బలు, హృదయపుతో పాపిష్టి ఆలోచనలు ఆలోచించినందుకు ఈ బల్లెపోటు పొడవబడ్డది. ఇక శరీరం అంతా కూడా దున్నబడ్డది. ఒక రక్తపు చుక్క లేకుండా కూడా ఆయన మన మన పాపముల కోసమే కార్చినాడు, రక్తాన్ని కార్చినాడు. కాబట్టి అంత ఘోర మరణము పొందినాడు ప్రభు మన కోసము. మన కోసం మన తల్లి కానీ మన తండ్రి కానీ మరణించరు, మన స్నేహితులు మరణించరు, భార్య మరణించరు, మన ఎవ్వరు మరణించరు. ఒకవేళ మరణించినా వారి రక్తం వల్ల మనకు పాప క్షమాపణ లేదు, వారి మరణం వల్ల మనకు రక్షణ లేదు, వారి మరణం వల్ల మనకు ఏ శిక్ష రాకుండా ఉండదు. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళలో పాపం ఉంది, వాళ్ళలో పాప స్వభావం ఉంది. ఆ పాప స్వభావంతో మరణించిన ప్రతి వ్యక్తి కూడా ఇంకొక సాటి మానవుని పాపములు తీసివేయలేడు. అయితే యేసు రక్తం ప్రతి పాపము కడుగు. ఎడ్ల రక్తము, మేకల రక్తము పాపము తీసివేయదు, కానీ యేసు ప్రభు రక్తము మనకు అవసరమై ఉన్నది. ఆయన రక్తం పరిశుద్ధమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము అని ఆయన లేఖనం సెలవిస్తుంది. ఇదిగో ఆ రక్తము కావాలి. ఆ రక్తములో మన పాపములు కడుక్కుంటే, మన దోషములు కడిగివేయబడితే అప్పుడు మనకి ఏ శిక్ష లేకుండా ఉంటుంది. అప్పుడు మరణించినను ఆ రెండో మరణము తప్పించబడుతుంది. అగ్నిగుండానికి వెళ్లకుండా పరలోకానికి చేరుతావు. పరలోకములు ఎలా ఉందంటే నెమ్మది ఉంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది. నీవు కూడా విశ్వసించి నమ్ముకోనమని వేడుకుంటున్నాను.